నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. లిక్కర్ స్కామ్లో రోజు రోజుకు బిగుస్తుందండి ఉచ్చు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కాము, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఈ రెండు కూడా రెండు రాష్ట్ర రెండు పార్టీలకు కూడా ఇది పెద్ద మైనస్గా మారుతుంది. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ పార్టీకి అది తగిలితే, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది వైసీపీ పార్టీకి ఇది తలనొప్పిగా మారింది. ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రెండు కేసులు చాలా పెద్ద కేసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే అది మొత్తము లాగుతూ ఉంటే మొత్తము ఎవరిని వదలకుండా అందరినీ ఫోన్ ట్యాపింగ్లో ఇరికిచ్చారు. అందరి ఫోన్లను ట్యాప్ చేసినట్టు చాలామంది ఫోన్లు ఒక్కొక్కటి ఒకటి సిట్టు విచారణలో మనకు తెలుస్తుంది. అలాగే లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి అనుచరులు కూడా ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకేం తెలియదు, లిక్కర్ స్కామే నాకు తెలియదు అని చెప్పిన అతను ఇప్పుడు చెవిరెడ్డి అనుచరులు కూడా అరెస్ట్ చేశారండి. వీళ్ళు వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు చెవిరెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత. ఎందుకంటే రాజకసిరెడ్డి గారు ఏవన్గా ఉన్నారు మనకు తెలిసే ఉంటుంది. కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కానీ, అట్లా ఒక్కొక్కరు బాలాజీ గోవిందప్ప కానీ, వీళ్ళందరూ చూడండి, వీళ్ళందరూ కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరులు, వాళ్ళ మనుషులు, వాళ్ళ పార్టీలో పనిచేసిన వాళ్ళే వీళ్ళంతా. ఇప్పుడు తాజాగా మనకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు కూడా అరెస్ట్ అయ్యారు. వాళ్ళల్లో ఎవరంటే బాలాజీ కుమార్, ఎద్దల నవీన్. వీళ్ళు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో దొరికారంట. వీళ్ళని అక్కడ స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి నేడు బెజవాడకు తరలిచ్చేదానికి ఉన్నదండి. వందల ఎలక్షన్ల ముందు వీళ్ళు వందల కోట్లు తరలిచ్చారంట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంట. ఆలయాలు సందర్శిస్తూ నేపాల్ వరకు పరారు వెళ్ళారంట. చూడండి, ఇది మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి యొక్క మనుషులు అరెస్ట్ చేయడం ఇది చేసింది. ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మూడున్నర వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో సూత్రధారులు, పాత్రధారులు ఒక్కొక్కరుగా జైలు పాలవుతున్నారు. మళ్ళీ అది అలాగే తాజాగా వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు కూడా ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇది అట్లాగే లిక్కర్ లిక్కర్ సొమ్ము కూడా ముప్పై కోట్లు సీజ్ చేశారండి. ఇది వాళ్ళ రాజకసిరెడ్డి ఆదాన్ అకౌంట్లో నుంచి ఇది చేశారు. ఇంకా చూస్తే ఈయన బాలాజీ కుమార్ యాదవ్ అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు అండి. ఆయన ఏ ఆయన ఏ థర్టీ ఫైవ్గా అతనికి చేశారు. ఎద్దెల్ నవీన్ కృష్ణ ఏ థర్టీ సిక్స్గా అదుపులోకి తీసుకున్నారండి. ఈ ఇద్దరిని విజయవాడకు తీసుకొచ్చి జైలుకు పంపనున్నారు. దీంతో అరెస్ట్ అయిన వారి సంఖ్య పదకొండుకు చేరింది. ఇప్పటి వరకు మద్యం స్కామ్లో అరెస్ట్ అయిన వాళ్ళతో పదకొండు మందికి చేరిందండి. ఇది వీళ్ళు ఏమిరంటే హైదరాబాదులో రాజ్ కసిరెడ్డి, వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి బినామీ నుంచి బాలాజీ కుమార్, ఎద్దుల నవీన్ తీసుకొచ్చి వైసీపీ అభ్యర్థులకు చేర్చారని ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళు హైదరాబాద్ నుంచి డబ్బులు తెచ్చి అక్కడ వైసీపీ అభ్యర్థులకు చేర్చారని వీళ్ళ మీద ఆరోపణలతో అరెస్ట్ చేశారండి. తాడేపల్లిలో క్యాష్ స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసి వందల కోట్ల రూపాయలు తరలించడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించారనేది అభియోగం అండి. చూస్తే మద్యం నిషేధ హామీతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగను మరోసారి ఎలాగైనా గెలవాలని ఈ మద్యం డబ్బును ఎలక్షన్ టైంలో వాడేసుకున్నారండి, వాడుకున్నారు. దాంట్లో చేసిన వాళ్ళలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు వాళ్ళ అనుచరులు కూడా చేశారండి. ఇది ఎన్నికల ఆరు నెలల ముందు నుంచే హైదరాబాదు, విజయవాడ, తాడేపల్లి, ఒంగోలు, తిరుపతి ప్రాంతాలకు వందల కోట్లు తరలించే బాధ్యతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగించారు. చెవిరెడ్డి తన మనుషులను రంగంలోకి దించి వందల కోట్లను వైసీపీ అభ్యర్థులకు పంపేందుకు హైదరాబాద్ నుంచి తుడా కార్లతో తరలించారు. నమ్మశక్యులైన బాలాజీ కుమార్, నవీన్ పలుమార్లు కోట్లను తెలుగు రాష్ట్రాల మధ్య తరలించారు. ఈ క్రమంలో గత ఏడాది మే మొదటి వారంలో కృష్ణా జిల్లా సరిహద్దుల్లో ఎన్నికల ఈయన ఇది చూడండి, సిట్ అధికారులు చాలా క్వశ్చన్లు అడగడం వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంది. ఈ రాజీ సూత్రధారి ఫస్ట్ ఆయన రాజు కసిరెడ్డి గారు ఏప్రిల్ ఇరవై ఒకటిన విదేశాలకు పారిపోతుండగా హైదరాబాద్ విమానాశ్రయంలో సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి వరుస బట్టి ఒక్కొక్కరిని జైలుకు పంపుతున్నారు. మాజీ సీఎం జగన్ దగ్గర పనిచేసిన అధికారి Dhananjaya Reddy A thirty one, Krishnamohan Reddy, Bharathi cement company శాశ్వత director Balaji Govindappa A thirty three, Chevireddy A thirty ఎయిట్తో పాటు వెంకటేష్ నాయుడు ముప్పై thirty four, Sajjala Sridhar Reddy A six, Chanakya A eight, Dilip A thirteen Vijayawada జైలుకు పంపారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు తుడా చైర్మన్ మాజీ chairman Chevireddy Mohit Reddy A thirty నైన్తో పాటు బాలాజీ కుమార్, ఎద్దల నవీన్ పరారీ అయ్యారు.
చూడండి, వీళ్ళ ముగ్గురు కోసం సిట్ అధికారులు తీసుకొని మధ్యప్రదేశ్లో పట్టుకున్నారండి. ఈ డబ్బుల కోసం సిట్ అధికారులు చెవిరెడ్డిని అరెస్ట్ చేయడంతో బాలాజీ కుమార్, ఎద్దుల నవీన్ అరెస్టు అవడంతో బాలాజీ కుమార్ తిరుపతిలోని తన తండ్రికి అజ్ఞాత సెల్ నుంచి ఫోన్ చేసి ఫోన్ చేశాడు. ఆన్లైన్లో పంపితే ఏటీఎం నుంచి డ్రా చేస్తున్నప్పుడు ఎక్కడ పట్టుబడతామో అని నగదు పంపాలని కోరారు. తిరుపతి నుంచి ఒక వ్యక్తి క్యాష్ తీసుకొని ఇండోర్కు బయలుదేరాడు. అప్పట్లో బాలాజీ తండ్రి ఫోనుపై నిఘా పెట్టిన సిట్ అధికారులు ఆయన కుమారుడికి డబ్బులు పంపిన వ్యక్తిని అనుసరిస్తున్న మధ్యప్రదేశ్లో ఇండోర్లో ఒక హోటల్లో ఉన్న బాలాజీ, నవీన్ను అదుపులోకి తీసుకొని స్థానిక కోర్టులో ప్రవేశపెట్టారు. చూడండి, ఇది చెవిరెడ్డి అనుచరులు కూడా ఇద్దరిని అరెస్ట్ చేశారండి. ఈ మద్యం స్కామ్ అనేది ఇది మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కామ్ అండి. దీని మీద మనం ఏం చేస్తారు సిట్ అధికారులు? దీన్ని ఏమన్నా తుదిగొట్టిస్తారా, లేదు ఇలాగే సాగదీస్తూ ఉంటారా అనేది కూడా మనకు తెలుసుకోవాలండి. మద్యం కుంభకోణం కేసులో విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెరుకూరి వెంకటేశ నాయుడిని సిట్ విచారించేందుకు కస్టడీకి ఇస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. వారిని మంగళవారం నుంచి మూడు రోజుల పాటు ప్రశ్నించేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు న్యాయాధికారి భాస్కర్రావు సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. జైల్లో ఉన్న చెవిరెడ్డికి ఇంటి నుంచి భోజనాన్ని అనుమతించడానికి కోర్టు నిరా నిరాకరించింది. ఇంకోవైపు ఈ కేసులో బెయిల్ కోసం చెవిరెడ్డి, వెంకటేష్తో పాటు నిందితులు దిలీప్, చాణక్య వేసిన పిటిషన్లపై విచారణ కోర్టు జులై మూడుకి వాయిదా వేసింది. చూడండి, ఇది మన మద్యం స్కామ్లో, లిక్కర్ స్కామ్లో మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్ అండి. ఇది ఏమి ఎట్లా అనేది కూడా ఇంకా తెలుస్తూనే ఉంది. సిట్ విచారణ ఇంకా జరుగుతూనే ఉంది. దీనికి ఎవరు పాత్రదారులు, ఎవరు సూత్రధారులు అంటే ప్రజలకు అందరికీ తెలుసు అండి. వైసీపీ ప్రభుత్వంలో పెద్ద స్కామ్ అంటే లిక్కర్ స్కామ్ అండి. కాబట్టి ప్రజలు కూడా ఆలకిస్తున్నారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసు ఎలా ఎంత ఎంత పెద్దదో ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ కూడా అంతే పెద్దద పెద్దదండి. దీనికి ముగింపు ఎప్పుడు పలుకుతారనేది కూడా ప్రజలు చూస్తూ ఉంటున్నారండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.